మన దౌర్భాగ్యం, మన దురదృష్టం, మన రాజకీయ నాయకులకి తెలుగు భాష పట్ల ప్రేమ లేదు, తెలుగు సంస్కృతి పట్ల ప్రేమ లేదు.
ప్రియమైన janasenaniకి నమస్కారం. నేను చెప్పే విషయాలు మీకు తెలిసి ఉండవచ్చు, అయినా సావధానంగా వింటారని ఆశిస్తున్నాను. తెలుగు సినిమా ఎన్నడూ లేనంత ఉత్థానావస్థలో ఉంది. మన కథలకు, కథనానికి, సంగీతానికి, సాహిత్యానికి, నృత్యానికి ప్రపంచవ్యాప్తంగా ఆదరణ లభిస్తోంది. అయితే తెలుగు మాత్రం మన రాష్ట్రాల్లోనే క్షీణిస్తుంది. ఇదొక విడ్డూరం. ఎందుకంటే మనది కనీసం వెయ్యేళ్ల చరిత్ర, సంస్కృతి. దేశంలో నాలుగో పెద్ద భాష తెలుగు. ప్రపంచం నలుమూలల తెలుగు ప్రజలు విస్తరించి ఉన్నారు. మనకు సుసంపన్నమైన సాహిత్యం ఉంది. తెలుగు భాష అందం గురించి పూర్వపు రాజులు, కవులే కాదు, ప్రస్తుత తరంలోనూ వేరే భాషకు చెందిన యువత వీడియోలు చేస్తున్నారు. ఏ భాష అయినా సంస్కృతి అయినా కాలంతో పాటు మారుతుంది. కానీ మనకు స్పృహ లేకపోవడం వల్ల తెలుగు భాష ఒరుసుకుపోతుండడం గమనించలేకపోతున్నాం. చాలామంది ఆంగ్ల పదాలు లేకుండా సులువైన తెలుగు మాట్లాడటానికి కష్టపడుతున్నారు. ఇది ఎవరికి వారే పరీక్షించుకోవచ్చు. కొందరు ఇది సహజ పరిణామమే, తెలుగును సంస్కృతం ఎప్పుడో కబళించింది, ఇప్పుడు ఆంగ్లం అదే పని చేస్తే తప్పేమిటి అని వాదిస్తారు. వైవిధ్యం భారతదేశ గొప్పతనం. ఇది రక్షించుకోవటం మనందరి బాధ్యత. తెలుగు చదవగలిగిన వారు తక్కువ అయిపోతుండబట్టి తెలుగు సినిమా పాటలను యూట్యూబ్లో ఆంగ్లంలో రాస్తున్నారు. రేపు చిన్న చిన్న తెలుగు పదాలు కూడా పలకలేకో, పలికితే ఎబ్బేట్టుగా అనిపించో ఆంగ్ల పదాలే వాడతారు. ఇలా జరిగితే భవిష్యత్తులో తెలుగు వాడుక భాష కాక కేవలం పుస్తక భాషగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే అంతరిస్తున్న జీవజాతుల జాబితాలో తెలుగు మాస్టర్ ఎప్పుడో చేరిపోయారు.
తెలుగు భాషని మనం కాపాడుకోకపోతే, తెలుగు భాషని వాడుకలో పెట్టకపోతే వాడిపోతుందని చెప్పి. భాషని చంపేసుకోవడం అంటే మన ఉనికిని చంపేసుకోవడం.
అయితే దీన్ని భాష సమస్యగా కంటే మనస్తత్వానికి సంబంధించిన సమస్యగా చూడాలి. ఆంగ్లం రాకపోవడం తెలుగువారిలో ఆత్మన్యూన్యతను పెంచుతుంది. ఎన్ని తప్పులతో మాట్లాడినా ఆంగ్లంలో మాట్లాడితే అదొక ప్రతిష్ట. మన జీవితాల్లో ఆంగ్లం అవసరమే, ఇది నిర్వివాదాంశం. అంత మాత్రాన ఆంగ్ల భాష నైపుణ్యాన్ని తెలుగు శిథిలాల మీద నిర్మించుకోవాల్సిన అవసరం లేదు కదా. కూర్చున్న కొమ్మను ఎవరైనా నరుక్కుంటారా? ఇది రెండు తరాలుగా జరుగుతున్న తప్పిదం. ఫలితంగా దుష్పరిణామాలు చక్రవృద్ధి అవుతున్నాయి. ఇంతకుముందు చెప్పినట్టు చిన్న చిన్న తెలుగు పదాలు కూడా అందరూ మర్చిపోతున్నారు. తాము చదువుకున్న వారమని, తద్వారా సమాజంలో తమ ఉన్నత స్థానాన్ని సూచించడానికి ఆంగ్లంతో ముడి వేసుకుంటున్నారు. ఈ ముడిని విప్పాలి. ఎంత చదువుకున్నా, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా తెలుగు రాకపోతే నామోషి కలగాలి. సమాజంలో ఉన్నత వర్గాల్లో మొదటి నామోషి మొదలైతే అది క్రమేపీ కింద వర్గాలకు వర్తిస్తుంది.
ఇందుకు సమాజంలో విస్తారంగా తెలుగు భాష సంస్కృతులపై అభిమానం పెంచే కార్యక్రమాలు చేపట్టాలి. ఇది కేవలం ప్రభుత్వానికే సాధ్యం. రాష్ట్ర ఖజానా ఖాళీ అని తెలుసు, కానీ విధాన నిర్ణయాలు తీసుకోవడానికి వాటి అమలుకు పెద్దగా డబ్బు అవసరం లేదు. కొన్ని సూచనలు. తెలుగు ఉపాధ్యాయులకి ఇతర ఉపాధ్యాయుల కంటే వేతనం ఎక్కువ ఇవ్వాలి. ఇది వారిలో ఆత్మవిశ్వాసం పెంచుతుంది. సమాజం వీరిని చూసే విధానంలో మార్పు వస్తుంది. తెలుగు చదవకున్నా ఉత్తీర్ణులు చేస్తారులే అనుకునే దశ నుండి ఉత్తీర్ణతకు ఆకర్షణీయంగా ఉండే విధంగా, అంటే స్కోరింగ్ సబ్జెక్టుగా తెలుగును రూపొందించాలి. ప్రపంచవ్యాప్తంగా సెలబ్రిటీలు మీతో సహా సింహభాగం కళారంగానికి చెందినవారే. అందుకే విద్యా విధానంలో భాష, సాహిత్యం, కళలపై అభిమానం పెంచే ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టాలి. తమిళనాడులో సినిమాలకు తమిళ పేర్లే పెడితే రాయితీలు ఇచ్చినట్టు తెలుగు సినిమాలకు తెలుగు పేర్లు పెడితే ఆ నిర్మాతలకు రాయితీలు ఇవ్వాలి. కర్ణాటక ప్రభుత్వం కన్నడ విషయంలో చేసినట్టు ఫలకాల మీద వ్యాపార సంస్థల పేర్లు తెలుగులో పెద్దగా ఉండాలనే నియమం పెట్టాలి. రాష్ట్రంలో ఉండే ఉద్యోగాలకు తెలుగు తప్పనిసరి చేయాలి. తెలుగు సినీ హీరోలు, దిగ్దర్శకులు తెలుగు భాషపై తమ అభిమానం చాటాలి. వారికి తెలుగు రాకపోయినా నేర్చుకుంటున్నామని చెబితే యువత ప్రభావితులవుతారు. మీ ట్విట్టర్ ఖాతాలో చదవడానికి రోజుకో తెలుగు పుస్తకం సూచిస్తే అది ఎనలేని ప్రభావం చూపుతుంది. ఏదైనా మార్పు చేయాలనుకుంటే ఒక ముఖ్య ఘటనను ఆసరాగా చేసుకోవాలని ప్రవర్తనా శాస్త్రం చెప్తోంది. దీనిని ఆ శాస్త్రం ఫ్రెష్ స్టార్ట్ ఎఫెక్ట్ అంటుంది. మీరు అపూర్వ ప్రజాభీష్టం మీద అధికారంలోకి వచ్చారు. ప్రభుత్వం ఇంకా కొత్తదే. విస్తారమైన మార్పు మొదలెట్టడానికి ఇది మంచి సమయమే కాదు, సరైన సందర్భం కూడా. ఎందుకంటే ఇంతకు ముందు లేని సాంకేతిక అనుకూలతలు ఇప్పుడు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అందరి చేతుల్లో మొబైల్ ఫోన్ ఉంది. సామాజిక సంభాషణలు, వ్యాపార లావాదేవీలన్నీ ఇప్పుడు ఫోన్లో జరుగుతున్నాయి. Telugu keyboard, speech to text, auto correct, A I ఇంకా మెరుగై తెలుగు భాష వినియోగాన్ని సులభతరం చేస్తాయి. సామాన్య ప్రజలు తమ దైనందిన జీవితాల్లో నిమగ్నులై ఉంటారు. చాలా వరకు స్వలాభం దాటి ఆలోచించలేరు. దీన్ని లొసుగుగా చూసి లాభపడదాం అనుకునేవాడు రాజకీయ నాయకుడు. దీన్ని బాధ్యతగా చూసి సమాజాన్ని, జాతిని పరిరక్షించేవాడు రాజనీతిజ్ఞుడు. సినిమా నేపథ్యం ఉన్న దివంగత ఎంజీఆర్, ఎన్టీఆర్లు అధికారంలోకి వచ్చిన తర్వాత తమిళానికి, తెలుగుకు ఎంతో సేవ చేసి ఘనకీర్తిని పొందారు. మీకు తెలుగుపై అభిమానం ఉంది. మీరు తెలుగు సాహిత్యం బాగా చదివినవారు, కళాహృదయం ఉన్నవారు, అశేష జనావళిని ప్రభావితం చేయగల వ్యక్తిగత ఆకర్షణ ఉన్నవారు, అన్నిటికీ మించి మంచి చేయాలనే తపన ఉన్నవారు. కీర్తిశేషులు ఎన్టీఆర్ స్థాపించిన పార్టీతో చేయగలిపి అధికారంలోకి వచ్చారు. మరి janasenani తెలుగు సేనాని కూడా కాగలరా అని తెలుగును ప్రేమించే తెలుగు ప్రజలు ఎదురు చూస్తున్నారు. మీకు సవాళ్లు కొత్త కాదు. ఈ సవాళ్ళను కూడా స్వీకరించి అధిగమిస్తారని ఆకాంక్షిస్తున్నాను. తెలుగు వర్ధిల్లాలి. జై హింద్.